అని అన్న బయట కొట్టడానికి వచ్చేది నా షాపును కొట్టకురా కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దబ్బాది దొబ్బినా కూడా ఆగలేదు అన్న మనోజ్ అన్న ఆగలేదు దానివల్ల ఆగవద్దు ప్రసానం రోడ్డు దెబ్బలు కొట్టిండు అన్న సార్ ఏంటంటే కొట్టి కొట్టొద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటా కొట్టకురా అన్నాడు

అంతేనా ఇక్కడికి ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరా అన్న రాడు నాకు తెలిసి మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసినా ఎవరన్నా ఏమన్నా అన్న అన్న ప్రాణం తండ్రి కొడుకు పెద్ద చెయ్యేసిండు అందుకని ముట్టుకుంటావా అని కోపం ఉంటుంది అన్న కంతే తప్ప మొన్న వచ్చారు టపాయలు కాల్చారు పాపకి లక్ష రూపాయలు చేతిలో పెట్టాడు మంచిగా ఉన్నారు అనుజన్న పాప ఉంది పాపకి లక్ష రూపాయలు చేతిలో పెట్టి మంచిగా చెల్లారు కానీ మన విష్ణు అన్న పిల్లల విషయంలో అట్లా చేయడు విష్ణు అన్న మంచిగా చూసుకుంటాడు ఈ యాభై లక్ష రూపాయలు నాకు మమ్మీ పంపించేసేయని మళ్ళీ